నీవు ఎవరి మెప్పు కోసం బ్రతుకుతున్నావు? చూడండి, మనుషులు మనల్ని పొగడాలి అని అనుకుంటా ఉంటాం, మనుషులు మనల్ని మెచ్చుకోవాలనుకుంటా ఉంటాం. కానీ దేవుడు మెచ్చుకోవాలి అని మనము అనుకోనము. చాలాసార్లు మనం చేసిన పని ఎవరైనా మెచ్చుకోకపోతే బాధపడిపోతూ ఉంటాం. కానీ దేవుడు చూచాలే అని సంతోషం అనేది మనకి ఉండదు. అయితే ఈరోజు నువ్వు మనుషుని యొక్క మెప్పు కోసము నీ జీవితంలో ఏదైనా చేస్తున్నావా? ఆత్మీయ విషయమైనా నీ జీవితంలో నువ్వేం చేసినా మనుషుల మెప్పు కోసం చేస్తున్నావా, దేవుని మెప్పు కోసం చేస్తున్నావా? యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారముగా మనందరి జీవితము దేవుణ్ణి సంతోష పెట్టడం కోసమే ఈ లోకములో దేవుడు సృష్టించాడు. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఆ దేవుణ్ణి సంతోష పెట్టడం మాని మనుషులు మనల్ని మెచ్చుకునేటట్టుగా, పొగిడేటట్టుగా మనము జీవించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఇది మానవుని జీవితంలో చాలా పెద్ద తీవ్రమైనటువంటి కష్టాన్ని తెచ్చి పెడతాది. అందుకే పడితే లేవలేని ఉచ్చు ఏంటంటే మనుషుల పొగడ్త, మనుషుల మెప్పు. ఇది గనుక అలవాటైంది అనుకోండి, ఈ మెప్పు కోసం ఇంకా నీ జీవితంలో ఏదైనా చేస్తావు. దేవుని బిడ్డలారా, చివరికి నీ కుటుంబాన్ని, నీ భక్తినైనా, నీ దేవుణ్ణైనా, నీ డబ్బునైనా ఏదైనా కూడా నువ్వు లెక్క చేయవు. నీకు మనుషులు మెచ్చుకోవాలంటే.